Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు జొన్న రొట్టె చేసి చూపిస్తున్నాను, అది కూడా పిండి మీద. ఇందుకోసం కొంచెం జొన్న పిండిని తీసుకొని అందులో వేడి వాటర్ మాత్రమే వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. నేను వేడి వాటర్ని ఎందుకు అంటున్నానంటే, ఈ వేడి వాటర్ వల్ల మనకు జొన్న పిండి అనేది తట్టడానికి బాగా సాగుతుంది. అందుకనేసి వేడి వాటర్ యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే జొన్న రొట్టె అనేది అంత చక్కగా రాదు, అందుకే చెప్తున్నాను. ఇలా మనం కలుపుకున్న పిండిని కొంచెం తీసుకొని ఒక చెక్క మీద ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇలా తట్టుకోవాలి. ఈ జొన్న రొట్టె షుగర్ పేషెంట్స్కి ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. మన హెల్త్కి కూడా ఈ జొన్న రొట్టె అనేది చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ జొన్న పిండిని ఇలా మొత్తం కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇలా చిన్నగా మొత్తం సర్దుకోవాలి. ఈ వారలు అనేటివి ఇలా పర్లు పర్లు వస్తున్నాయి కదా, వీటిని కూడా చిన్నగా వేళ్ళతో సర్దుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం రొట్టెనంతటిని ఇలా చిన్నగా చేసుకోవాలి. ఈ జాగ్రత్తగా తట్టుకోండి, లేదంటే ఈ పిండి అనేది విరిగిపోతుంది. కొంచెం కొంచెం పిండితో ట్రై చేయండి ఫస్ట్ చేసేవాళ్ళు, ఎందుకంటే ఇంత పెద్దగా అయితే రావు. ఇలా వేసేటప్పుడు కూడా కొంచెం విరిగిపోవచ్చు, అందుకని చెప్తున్నాను చిన్న చిన్న రొట్టెలు చేసుకోండి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని స్టవ్ మీద అది హీట్ అయ్యాక ఈ జొన్న రొట్టెను పెనం మీద వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ జొన్న రొట్టెని చేతిలోకి తీసుకొని పెనం మీద వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఈ జొన్న రొట్టె పైన ఇలా వాటర్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఈ జొన్న రొట్టె అనేది పర్లు రాకుండా ఉంటుంది, అందుకని ఇలా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం వేసుకున్న తర్వాత ఈ రొట్టెని ఇంకోవైపు తిప్పుకోవాలి. ఇలా రొట్టెను రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. అంతే అండి, మనకి జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.